వైసీపీ జూన్ 9న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి ప్రకటించేశారు. వైజాగ్లో ఏర్పాట్లు కూడా చాలా హడావిడిగా జరిగిపోతున్నాయి. కూటమి కూడా దాదాపుగా ఆ స్థాయిలో ప్రకటించకపోయినప్పటికీ కూడా కాన్ఫిడెన్స్నే చేస్తుంది. సర్వేలు వీటన్నింటిని కనుక చూసుకుంటే అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతోంది, ఎవరు విజయ పతాకం ఎగరవేయనున్నారు సార్?
మీరు అన్నట్టుగా వాతావరణం బాగా టెన్స్గా ఉంది. ప్రతి ఒక్కరు కూడా, అంటే ప్రతి వాళ్ళు చాలా అటెంటివ్గా ఉన్నారు. ఆ పార్టీలు వాటి నాయకులు కూడా టెన్స్గా ఉన్నారు. పైకి మేమే వచ్చేస్తాము 150+, 140+ అని చెప్తున్నప్పటికీ కూడా నేనైతే వాస్తవంగా మీకు తెలుసు జోస్యాలు ఇవన్నీ చెప్పేది పెద్ద ఆసక్తి లేదు.
Sir
ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికల్లో ఏంటి అనేది తప్ప. కానీ వైసీపీ ఎందుకు విశాఖపట్నంలో హోటళ్ళు బుక్ చేయడము, హాళ్ళు బుక్ చేయడం ఇవన్నీ కూడా చేసి, అంటే ప్రమాణ స్వీకారమే తరువాయి అనేది ఎందుకు వాళ్ళు అంతగా చేస్తున్నారంటే బహుశా అది ఒకటి వాళ్ళకున్న నమ్మకం కావచ్చు, రెండోది ఇతరులకు కూడా అలాంటి నమ్మకం కలిగించాలనేటటువంటి ప్రయత్నం కూడా కావచ్చు. 9వ తారీఖు అన్నారు, 4వ తారీఖు ఫలితాలు వస్తాయి, మధ్యలో 4-5 రోజులు ఉంటాయి కాబట్టి they can take care of things after the results. కాబట్టి అదేమీ అంత బిగ్ డీల్ అని నేను అనుకోవట్లేదు. అప్పుడు సమయం చాలదు కాబట్టి వాళ్ళు ఏమైనా చేస్తున్నారేమో. కానీ వైసీపీ వర్గాలు అలాగే ఐపాక్తో సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ చెప్పడం అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఇది వాళ్ళ అభిప్రాయం, be clear about that. So ఇప్పుడు జగన్ 150కి పైన వస్తాయి, గతసారి కంటే ఎక్కువ వస్తాయి అన్నారు అంటే ఈయన ఏదో ఊకదంపుడు, లేకపోతే వాళ్ళకి ఈయన చెప్పడం ఏంటి, వాళ్ళు ఈయనకు చెప్పాలి కదా, ఇలాంటి కామెంట్స్ కొన్ని బయట వినపడ్డాయి.
sir
కొంతమంది రాజకీయవేత్తలు కూడా చేశారు, చేయొచ్చు కూడా సహజంగా ఎన్నికలప్పుడు. కానీ ఆ వర్గాలు చెప్పేది ఏంటంటే జగన్కు వాళ్ళే చెప్పారు, వాళ్ళు చెప్పిన దానికంటే ఈయన కొంచెం తగ్గించే చెప్పాడు, వాస్తవానికి జనరల్గా చెప్పి వదిలేశాడు. వాళ్ళైతే మటుకు చాలా ఎక్కువగా వస్తాయనే నమ్మకంతో ఉన్నారు అనే అభిప్రాయం మనకు వస్తుంది వాస్తవంగా. అయితే అందరూ అలా ఉన్నారంటే వైసీపీ కూడా గంభీరంగా గుంభనంగా ఉన్నవాళ్ళు, కాస్త జాగ్రత్తగా ఉన్నవాళ్ళు, కనీసంగా బయటపడితే చాలనే వాళ్ళు కూడా అందులో కూడా ఉన్నారు.
సార్.
కానీ అధికార వర్గాలు, అధికార పీఠానికి దగ్గరగా ఉన్నవాళ్ళు, నమ్మకం వాళ్ళు మటుకు చాలా సుప్రీం కాన్ఫిడెన్స్తో ఉన్నారు.